పలానా ప్లేస్కి వెళ్తే మనము ఒక్క రోజైనా టెన్షన్ లేకుండా హ్యాపీగా అందరితో కలిసి ఉండొచ్చు, మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేయొచ్చు అనే ఒక ప్లేస్ ఉంటుంది కదా. ఆ ప్లేస్లను మాత్రం ఎప్పుడు మిస్ చేసుకోవద్దు. నాకైతే అది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లే. ఎందుకంటే మా చెల్లె వాళ్ళు ఉంటారు, పిన్నీలు ఉంటారు, బాబాయిలు అందరూ, ఇద్దరు పిన్నీలు అదే ఊర్లో ఉంటారు. ఇంకా మమ్మీ, మా పిన్ని, ఇంకా మేము ఎవరిని ఎవ్వరం మిస్ కాము 90%. ఇంకేదైనా పండగలు వస్తే మాత్రం ఖచ్చితంగా అందరం అయితే గ్యాదర్ అయితేనే ఉంటాం అనమాట. నిజంగా అవి ఏమైతే అంటే అట్లాంటి మెమరీస్ అనేవి మనం రీకలెక్ట్ చేసుకున్నప్పుడు మనం ఆ రోజు అలా ఎంజాయ్ చేసాం కదా, ఈ రోజు ఇలా, అవి మనకి అన్ని అట్లా మెమరీస్ లాగా ఉండిపోతాయి అనమాట. ఇంకా మా అదృష్టం ఏంటంటే మా తాతయ్య వాళ్ళ సైడ్ పెద్ద ఫ్యామిలీ, అంటే మా మమ్మీ వాళ్ళే నలుగురు, తాతయ్యకి నలుగురు ఆడపిల్లలు అనమాట. నలుగురికి ఇద్దరిద్దరు పిల్లలు. ఒక మా తమ్ముడు లేడన్న ఒక్క బాధ తప్ప ఆ ఇంట్లో మాకు ఎవరికైనా ఏ లోటు లేకుండా మంచిగా ఉన్న కాడికి అందరం మస్తు ఎంజాయ్ చేస్తాం. కోపతాపాలు అనేవి ఖచ్చితంగా కామన్గా అంతమందిలో ఏదో ఒక చిన్న దాంట్లో వచ్చినా కానీ ఏదన్నా గింత ఎవరికి ఏదైనా జరిగితే మాత్రం అసలు ఎవ్వరం ఆగమన్నమాట, అందరం ఒక దగ్గరకు వచ్చేస్తాం. మా తాతయ్యకైతే మగపిల్లలు లేరన్న ఆలోచన ఏ రోజు ఉండదు. నలుగురు ఆడపిల్లలు ఉన్న మనవళ్ళు మనవరాళ్ళు అసలు మాదే పెద్ద ఫ్యామిలీ లాగా మస్తు ఎంజాయ్ చేస్తాం. ఏదైనా ఫెస్టివల్ జరిగితే మాత్రం మంచిగా సరిపోతాం అనమాట. ఇంకా కొంతమంది మొన్న మేము అయినప్పుడు మిస్ అయ్యారు, బట్ కాకపోతే ఇంకా అందరూ ఒక దగ్గరకు వచ్చినప్పుడు ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాం, మస్తు ఎంజాయ్ చేస్తాం. చిన్న చిన్న మూమెంట్స్ని మీరు కూడా అస్సలు మిస్ కాకండి, ఎందుకంటే అవి మనము కావాలన్నప్పుడు ఏవి దొరకవు, చేయి జారిపోయినాక ఉండవు. నాకు మా తాతయ్య మా అమ్మ మంచిగా ఉన్నన్ని రోజులు మాకు ఇలాంటి ఎంజాయ్లు కామన్ ఇక జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ మా పిల్లలు మా నాలుగో పిన్నితో ఆట ఆడుతున్నారు. వాళ్ళ అమ్మమ్మ చిన్నమ్మమ్మ అంటే మా చిన్న పిన్ని, అందరికన్నా లాస్ట్ అనమాట ఈ పిన్ని. ఇంకా తమ్ముళ్ళు అందరం కలిసి నిజంగా మస్తు అనిపిస్తుంది. ఇట్లాంటివి ఏది లేకపోయినా ఏం కాదు, ఉన్న కాడికి మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తాం అందరం. డబ్బు ఉంటేనే సంతోషం అనేది రాంగ్, నా వేలో అయితే అది 100% రాంగ్. ఉన్నా లేకున్నా ఎట్లున్నా మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేసి ఒక్కరోజు బతికినా చాలు. అట్లాంటి లైఫ్ మీ అందరిలో కూడా ఉండాలనుకుంటున్నా. ఈ వీడియో ఏంటంటే నెక్స్ట్ నేను మా అమ్మ చెప్పింది అనమాట, హెయిర్ మొత్తం ఇట్లా ఊడిపోతుంది అమ్మమ్మ అంటే మందారాకులు, మందార పువ్వు, కొంచెం కరివేపాకు, కొంచెం అలోవెరా జెల్ ఉంది కదా, అవన్నీ కలిపి గ్రైండ్ చేసి నెత్తికి పెట్టమ్మా కొంచెం తగ్గిపోతుంది, అంటే ఆ హెయిర్ ఫాల్ అవన్నీ తగ్గిపోతుంది అని చెప్పింది. అంటే అది వాళ్ళ వేలో చెప్పింది, నేను మీకు అర్థమయ్యే వేలో చెప్తున్నా. ఇవన్నీ కూడా కొంచెం అంటే మంచిగా హెయిర్ ఫాల్ కాకుండా ఉంటుంది. అంటే నేను రీసెంట్గా హెయిర్ స్ట్రైట్నింగ్ చేయించుకున్న దగ్గర నుంచి కూడా బాగా ఎక్కువ జుట్టు ఊడుతుంది అనమాట. సరే చూద్దాం ఒకసారి నా హెయిర్ పెరిగిద్దా లేకపోతే ఊడడం తగ్గిద్దా అని చెప్పేసి ఒక టెస్టింగ్ అనమాట. నేను ఎప్పుడు కూడా ఫేస్కి కానీ హెయిర్కి కానీ అంత పెద్ద కేర్లు ఏం తీసుకోను, ఎట్లా ఉంటే అట్లనే నార్మల్గా అది ఎట్లా ఉంటే అది దాన్ని అట్లా యాక్సెప్ట్ చేస్తా. కానీ నిజం చెప్పాలంటే పార్లర్కి వెళ్ళి డబ్బులు వేస్ట్ చేసుకోవడం కంటే నా బెస్ట్ సజెషన్ ఏంటంటే అలోవెరా జెల్ కండిషనర్గా మంచిగా సెట్ అవుతుంది. పసుపు, పాలు, కొంచెం శనగపిండి ఇవి పెడితే ఫేస్కి సెట్ అయిపోతుంది, హెయిర్కి ఫేస్కి. అంతేగాని మీరు పార్లర్కి వెళ్ళి ఎంత ఖర్చు పెట్టినా లాస్ట్కి మన ఒరిజినల్ ఒరిజినలే ఉంటుంది.